నెల్లూరు జిల్లా విడవలూరు మండలం చెలికల గ్రామంలో గడిచిన 20 ఏళ్లుగా ప్రజలు సమస్యలతో సతమతమవుతున్నారు. ఈ విషయమై సంబంధిత శాఖ అధికారులను ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని వారు వాపోతున్నారు. ప్రధానంగా గ్రామం నుంచి విడవలూరుకు వచ్చే రోడ్డు మార్గం అంతర్గతంగా ఇబ్బంది ఉంది. దీంతో వాహనదారులకు ప్రమాదాలు తప్పడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ రోడ్డు సమస్యపై అధికారులకు, నాయకులకు ఎన్నిసార్లు చెప్పినా కన్నెత్తి చూసిన వారు లేరని వాపోయారు. మూలిగే నక్కపై తాటికాయ పడినట్లుగా అంతర్గతంగా ఉన్న రోడ్లలో ప్రయాణం నరకంగా సాగుతుంది. ఇది చాలదా అన్నట్లుగా రోడ్డుని కొందరు ఆక్రమించుకుని రాకపోకలకు అంతరాయం కలిగిస్తున్నారు. ఇటువైపు అధికారులు వస్తూ వెళ్తుంటారే తప్ప పట్టించుకునే వారే లేరని గ్రామస్తులు మొరపెట్టుకుంటున్నారు. ఇకనైనా జిల్లా అధికారులు స్పందించి అంతర్గతంగా ఉన్న రోడ్డుకు మరమ్మతులు, రోడ్డును ఆక్రమణకు గురిచేస్తున్న వారిపై తగిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
మాది చెలికల గ్రామము. మా గ్రామం నుంచి విడవలూరుకి వెళ్ళడానికి 4 కిలోమీటర్లు ఉంది. గత 20 సంవత్సరాల నుంచి దీన్ని ఎవరు పట్టించుకున్న పాపానికి పోలేదు. అప్పుడప్పుడు మరమ్మతులు చేశారు కానీ సరిగా చేయలేదు. ఇప్పుడు ఆ గుంతలోంచి ప్రతి నిత్యం మేము విడవలూరికి వెళ్ళాలి. నిత్యావసర సరుకులకు కానీ, బడిలకు కానీ, హాస్పిటల్కి కానీ విడవలూరికి వెళ్ళాలి. దీనికి సైకిల్ వేసుకుని వెళ్ళడానికి కూడా సరిగా మార్గం లేదు. విడవలూరు స్కూల్కి వెళ్ళే పిల్లకాయలు బస్సు వెళ్ళడానికి కూడా సరైన మార్గం లేదు. ఒక బస్సు వస్తే ఇంకొక బండి పోవడానికి లేకుండా పక్కన పొలాలుగా వాళ్ళు ఆక్రమణకి గురవుతా ఉంది. ఇది గత 20 సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకోవడం వల్ల ఆక్రమణకి గురవడం జరుగుతా ఉంది. దానికి సంబంధించి అధికారులు స్పందించి మా రోడ్డుని బాగు చేయాల్సిందిగా ప్రార్థించడం అయింది. రోడ్డు ఎంత ఉందో అంత ఆక్రమణకి గురైన వాళ్ళని చర్యలు తీసుకొని రోడ్డుని వెడల్పు చేసి వాళ్ళ పైన చర్యలు తీసుకొని రోడ్డుని వెడల్పు చేసి మా రోడ్డుని బాగు చేసి నిత్యం మాకు ఉపయోగపడే రోడ్డు ఇది. అందువల్ల మీరు తొందరగా దీన్ని బాగు చేయడం అయింది, కోరడం అయింది. మళ్ళీ వానాకాలాలు వచ్చినాయంటే ఈ రోడ్డు మీద తిరగడం మహా కష్టం. ఒకసారి మీరు వస్తే తెలుస్తుంది. ముందరే అధికారులు స్పందించి దీన్ని చర్య తీసుకోవాల్సిందే కోరడం అయింది.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college, DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N3 TV.